నమస్తే, welcome to Tulasi twenty four into seven. నేను మీ తరుణి. ఏపీ తెలంగాణకు వర్ష సూచన, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్. పార్టీ వీడిన నేతలను మళ్లీ బీఆర్ఎస్ లోకి తీసుకో కేసీఆర్. సిద్ధం సభలో తరహాలో బస్సు యాత్ర విజయవంతం చేయాలి. టీడీపీ ట్విట్టర్లో పోస్టులపై అచ్చెన్నాయుడుకు నోటీసులు. రేపటి నుంచి తెలంగాణలో మళ్లీ ఎన్డీఎస్ఏ కమిటీ పర్యటన. ఎన్నికల కోడ్ కారణంగా ప్రజావాణి కార్యక్రమం వాయిదా. త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తా సదానంద గౌడ. సర్ఫరాజ్ జురేలకు ఏడాదికి కోటి ఫీజు బీసీసీఐ. భారత రెజ్లింగ్ సమైక్య అడ్హక్ కమిటీ రద్దు ఐఓఏ. నైజీరియాలో వంద మందిని కిడ్నాప్ చేసిన సాయుధ మఠాలు. వైఎస్ఆర్సీపీ దళిత నాయకురాలు గంగులూరి రోజారాణి సస్పెండ్. ఓ దళిత మహిళా పార్టీకి ఎంతో సేవ చేస్తూ ఈ పదవులు ఆశించకుండా పార్టీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఐదు సంవత్సరాల కాలంలో నాగిరెడ్డి గారితో కలిసి నడిచారు. కష్టమంటే స్పందించే వ్యక్తిగా ముందుండి ప్రతిపక్షానికి గుండెల్లో రైలు పరిగెట్టించినటువంటి ఉత్తరాంధ్రకే ఒక డాన్ మహిళగా పేరు పొందిన వైఎస్ఆర్సీపీ దళిత మహిళను ఈ రోజు సస్పెండ్ చేయడం తీవ్ర ఆందోళనకు గురిచేసింది. అయితే ఇది ఇలా ఉండగా జనసేన, తెలుగుదేశం పార్టీల నుండి ఆహ్వానిస్తున్నట్లుగా సమాచారం. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడో తేదీన ఎన్నికలు నిర్వహించడంతో కొత్త ఓటు నమోదుకు మరోసారి చివరి అవకాశం కల్పించిన ఎన్నికల కమిషన్. ఏప్రిల్ పదిహేనో తేదీలోగా పద్దెనిమిదేళ్ల వయసు నిండిన వారికి కొత్త ఓటు నమోదుకు అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ ఉత్తర్వుల నేపథ్యంలో పద్దెనిమిదేళ్ల వయసు నిండిన వారు ఇప్పటి వరకు ఓటు నమోదు చేసుకుని వారు ఓటు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని అర్హత కలిగిన వారు ఉపయోగించుకోవచ్చు.